A P C M Chandrababu workaholic అనే విషయం తెలిసిందే. ఆయన ఎప్పుడు సీరియస్ గా వర్క్ మోడ్ లో ఉంటారు. అయితే కలెక్టర్ల మీటింగ్ లో అంతా డిఫరెంట్ చంద్రబాబును చూశారు. పాలనని మాత్రమే కాదు మిమ్మల్ని కూడా పరుగులు పెట్టిస్తా అంటూ కలెక్టర్లతో చెప్పారు బాబు. ఇక నుండి గంటల తరబడి మాట్లాడనంటూ ప్రామిస్ చేశారు. ఇలా చెలోక్తులు విసురుతూ సెటైర్లు వేస్తూ చంద్రబాబు తనలోని సరదా సైడ్ యాంగిల్ చూపించారు.
కలెక్టర్లతో ఏపీ సీఎం చంద్రబాబు మీటింగ్ ఓవైపు సీరియస్ గాను మరోవైపు సరదాగా కూడా సాగింది. సుదీర్ఘంగా సాగిన సదస్సు మొదటి నుంచి చివరిదాకా ఆసక్తికర పరిణామాలతో సాగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ చూస్తారని కొన్నాళ్లుగా అంటున్నాను, కానీ నేనింకా స్పీడ్ పెంచలేదు అంటూ ఐఏఎస్లతో సరదాగా సంభాషించారు చంద్రబాబు.
నైంటీ ఫైవ్ సిబిఎన్ చూస్తారని ఇంకా నేను స్పీడ్ పెంచలేదు, ఇంకా రాలా నైంటీ ఫైవ్ సిబిఎన్కి. అప్పుడు కొంతమంది తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు, మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని, వీళ్ళు పరిగెత్తిచ్చేవాళ్ళం, మేము పరిగెత్తేవాళ్ళం. ఆఫీసర్లు అయితే చాలా బట్ ప్రైడ్గా ఫీల్ అయ్యారు.
గతంలో మాదిరిగా గంటల తరబడి మీటింగ్లు ఉండవని కలెక్టర్లతో చలోక్తి వేశారు చంద్రబాబు.
గంటల తరబడి ఉండదు, రోజుల తరబడి ఉండదు, క్విక్గా ఉంటుంది. నేను కూడా టైం చూసుకుంటున్నా, నాకు ఇచ్చిన ముప్పై నిమిషాలు నేను కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య మీరు అందరూ చూస్తూ ఉంటారు, నేను మీటింగ్కి వచ్చినప్పుడు అర్ధ గంట, నలభై ఐదు నిమిషాలు, వన్ అవర్ మ్యాక్సిమం, పెద్ద మీటింగ్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్.
చేనేత దినోత్సవాన్ని చీరాలలో జరపాలని సీఎం నిర్ణయిస్తే విజయవాడలో నిర్వహించాలని కోరారు handloom and textiles principal secretary Sunitha. అన్నీ విజయవాడలో అంటే కుదరదు, గ్రామాల్లోకి వెళ్లి ప్రజలను కలవాలంటూ గట్టిగా చెప్పారు బాబు.
నేను అందుకే ఈ నెల ఏడో తారీఖున చేనేత దినోత్సవం చీరాల్లో పెడుతున్నాం, చీరాల్లో వస్తాం. అది కూడా చేసి పర్యావరణానికి చీరాల
సార్ చీరాల కాదు సార్, చీరాల కాదు సార్, విజయవాడలోనే పెట్టాం సార్.
క్యాబినెట్ పెట్టారు సార్ సెవెంత్న సార్.
ఆఫ్టర్నూన్ ఏ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ కాకుండా రూరల్ ఏరియాలో ఉంటే ఇంపాక్ట్ ఉంటుంది.
సార్.
కోహినూరు పోయినా ఇంగ్లీష్ వచ్చింది, దాన్ని లెక్కలతో మిక్స్ చేసి ఐటీలో మేటి అయ్యామన్నారు బాబు.
మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్, జీరో కూడా మనమే కనిపెట్టాం. బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టి వెళ్ళారు, కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్ళారు, కానీ ఇంగ్లీష్ మాత్రం తీసుకుపోలేకపోయారు. మన జీవన శైలిలో భాగమైపోయింది ఇంగ్లీష్ అనేది. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి, దాన్ని అందిపుచ్చుకున్నాం రైట్ టైంలో.
విజిబుల్ పోలీసింగ్ ఉండాలి, ఇన్విజిబుల్ పోలీసు ఉండాలన్నారు సీఎం. అయితే మన దగ్గర పోలీసులు ఎక్కువ కనబడతారు, ఎఫెక్టివ్నెస్ తక్కువ ఉంటుంది అంటూ డీజీపీ వైపు చూసి నవ్వుతూ సెటైర్ వేశారు బాబు.
విజిబుల్ పోలీసింగ్ ఉండాలి, ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి. వీళ్ళు ఎక్కువ కనపడతారు, ఎఫెక్టివ్నెస్ తక్కువ ఉంటుంది.
ఇక పీపీపీ ప్రాతిపదికన వెయ్యి కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేపడతామని కాంతిలాల్ దండే చెప్పడంతో బాబు అసహనం వ్యక్తం చేశారు. మూస పద్ధతులకు స్వస్తి చెప్పాలన్నారు.
మీరు అవన్నీ పాతవన్నీ ఓన్లీ గైడ్ లైన్స్ తప్ప ఇప్పుడు అదే పెట్టుకొని ఉంటే కూడా కరెక్ట్ కాదు.
No sir.
Why can't you do as many as possible? రాకపోతే పర్లేదు, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ముందు తయారు చేయండి మీరు.
Thousand kilometers sir. Per.
Thousand kilometres is not enough. మీరంతా పీస్ మీల్గా ఆలోచిస్తున్నారు. I want to go all out.
C M Chandrababu side angle సరదాగా సాగిపోయింది.